పేర్ని నాని గారు ఇందాక ప్రెస్ మీట్ చూశాక నాకు ఒకటి అనిపించింది, నిజంగా నాకైతే బాధేసింది. అందరి కుటుంబాలు లాంటివే కదా ఎవరిదైనా కుటుంబం. పేర్నినాని గారి భార్య పైన రాజకీయం చేయాల్సినంత నీచమైన స్థితిలో మనం ఎందుకు బతుకుతున్నాంరా బాబు? నిజంగా రాజకీయం అనేది ఆ పేపర్ మోడ్లోనో లేకపోతే ఏమీ తెలియని అటువంటి రోజుల్లోనే కొంతమంది హుందాతనం ఉందేమో. ఆ రోజుల్లో ఎవరు చదువుకోని వాళ్ళు ఉన్నా, పెద్దగా ఎవరికి లోకజ్ఞానం తెలియపోయినా ఆ రోజుల్లోనే మొరటుగా బిహేవ్ చేసే టైంలోనే. ఇప్పుడు అందరు చదువుకున్న వాళ్ళు ఒక్కొక్కరిని అడిగితే ఇంకా నేను అది నేను ఇది అని నేను అది ఇది అని చెప్పి పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాం అని చెప్పేవాళ్ళు. ఈ రోజుల్లో రాజకీయం క్రమేణా దిగజారిపోయి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీదకి వెళ్ళిపోయి నీచమైన మాటలు, నీచమైన వ్యక్తిత్వ హననాలు నీచాతి నీచంగా ప్రదర్శించడం బాధాకరమైన విషయం. నిజం, అది ఏ పార్టీ వాళ్ళనైనా, అది మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా మా ముఖాన్ని మేమే ఉమ్మూసుకోవాలి, మీ పార్టీ వాళ్ళు తప్పు చేసినా మీ ముఖాన్ని మీరే ఉమ్మూసుకోవాలి. ఎస్, ఇది ఆ పార్టీ ఈ పార్టీ అని మీరు మళ్ళీ రుద్దాల్సిన పనిలే. ఈ వీడియో చూసేవాళ్ళు మీరు చేయలేదా, మీరు చేయలేదా, వాళ్ళు చేయలేదా, వీళ్ళు చేయలేదా, ఈ మాట్లాడుకుంటే మీ ఇంట్లో మీ ఆడవాళ్ళకి మీరు గౌరవం ఇచ్చుకున్నట్టు. వాస్తవం, ఆడవాళ్ళకి ముందు ప్రయారిటీ మనం గౌరవించాలి. ఇక రాజకీయాల్లో ఉన్న స్త్రీల గురించి అంటారా, మనము గౌరవంగా మాట్లాడుతూనే వాళ్ళని క్వశ్చన్ చేసే రైట్ అయితే మనకు రాజ్యాంగం కల్పించింది. ఎస్, పలానా ఎమ్మెల్యే, మహిళా ఎమ్మెల్యే మీరు సరిగ్గా చేయలేదు అని అడగండి, తప్పులేదు. వాళ్ళు తప్పు చేశారా, వాళ్ళని ఏంది ఎందుకు ఇలా జరిగిందని క్వశ్చన్ గట్టిగా చేయండి. పబ్లిక్ లైఫ్ వేరు, ప్రైవేట్ లైఫ్ వేరు. ఇక్కడ పేర్నినాని గారి భార్య విషయానికి వస్తే ప్రైవేట్ లైఫ్, ఆమె ఎప్పుడు రాజకీయంగా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇవ్వాల, ఏనాడు కూడా బయట ఎప్పుడు తిరిగిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఆమెను టార్గెట్ చేసుకుంటూ ఇప్పుడు నడుస్తున్న రాజకీయం ఏదైతే ఉందో బాధాకరమైన విషయం. వాస్తవానికి పేర్ని నాని గారు ఆయనకున్న గోడౌన్లో ఈ వాళ్ళ వైఫ్ పేరు మీద నడుపుతూ ఉన్నాడు. ఆ దాంట్లో ఉన్న బియ్యం అనేది కొంత షార్టేజ్ అనేది రావడంతో అధికారులు తనిఖీ చేశాక వీళ్ళు వెంటనే లేఖ రాయడంతో లేఖ రాసే సివిల్ సప్లై డిపార్ట్మెంట్ వాళ్ళకి మేమే దాని తాలూకు డబ్బులంతా మేము పే చేస్తాం, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఐదు అని చెప్పి, మా తప్పు మా గోడౌన్లో జరిగింది కాబట్టి తప్పు మాదే అది ఇది అని చెప్పి అంగీకరించి డబ్బులు పే చేశారు. ఇంత తాకకుండా డబ్బులు పే చేసినా కూడా కేసులు పెట్టారు. ఇది జరుగుతూ ఉంది. వాస్తవానికి షార్టేజ్లు అనేవి ఎప్పటి నుంచో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక రేషన్ డీలర్కి మనం ఇంత బియ్యం అని ఇస్తాం, వాడు తూకం తగ్గిటం లేకపోతే ఏదో పూర్తిగా అంతా చేసేది అదేం ఉండదు కదా. ఎక్కడ పోయినా కానీ ప్రతి దగ్గర మనం వంద కేజీలు ఇస్తే వంద కేజీలు మన చేతి దాకా వచ్చేదని ఉండదు. అది ఎక్కడోసారి ఏదో మిస్ మ్యాచ్ అనేది ఎక్కడోసారి జరుగుతూ ఉంటుంది. ఎక్కడ జరిగింది, పొరపాటు జరిగిందో, గ్రహపాటు జరిగిందో, వాళ్ళ దరిద్రంగా జరిగింది, ఏదో జరిగింది, దాని మీద మహిళ మీద కేసు పెడుతూ ఆమెను అరెస్ట్ చేయాలి అని చెప్పి చేసే రాజకీయం మంచిది కాదు. ఇంట్లో వాళ్ళ పేరు మీద పెట్టి ఒక షాప్ నడుపుతుంటే ఆ షాప్లో ఏదో జరిగిందని చెప్పి ఇంట్లో ఆడవాళ్ళని అరెస్ట్ చేసుకొచ్చి అరెస్ట్ చేస్తారా?
ఇది పొరపాటు కదా, ఇది చాలా తప్పు. ఇప్పుడు పేర్ని నాని గారి కుటుంబ సభ్యుల ఫోటోలు కానీ మనం ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో ఎక్కడో చూస్తూ ఉంటాం. వాళ్ళ వైఫ్ తోటి పేర్ని నాని గారు వాళ్ళ కుమారుడితోటి వీళ్ళు ఫంక్షన్లో ఏదైనా అటెండ్ అయినా కానీ simple city family, simple city family. నిజంగా పేర్ని నాని గారితో మాట్లాడుతున్నా కూడా అలాగే కనపడతాడు మనకి. ఆయన ఓపెన్ మైండెడ్, ఏదైనా ఇది అది ఏముండదు, ఇది రైట్ ఇది రాంగ్ అంటే ఒకే సింపుల్గా ఎమ్మటనే తేల్చేస్తారు. నాంచే వారం పేర్ని నాని గారి దగ్గర ఉండదు. అటువంటి నిన్న ప్రెస్ మీట్లో ఆయన కీలకంగా ఒక మాట మాట్లాడాడు. నాకు అనిపించింది అది, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో బియ్యం మిస్ అయినప్పుడు అప్పుడు మంత్రి గోడౌన్లో బియ్యంని మరేపించడం పంపించి ఆ మంత్రి దగ్గర నుంచి గవర్నమెంట్ రిటర్న్ తీసుకోవడంలో జాప్యం జరిగినా ఆయన సకాలంలో బియ్యం ఇవ్వక కొంత వాడుకొని ఇంత చేస్తే అతని మీద కేసు పెట్టారా? ఇది ఒకటి ఆయన రైజ్ చేశారు, దీనికి సమాధానం చెప్పాలి. రెండోది, ఇట్లా మిస్ మ్యాచ్ అవుతున్న ఏదైతే బియ్యం అనేది కొంత షార్టేజ్ అనేది ఇట్లా జరుగుతున్నప్పుడు ఎవరి మీదైనా గతంలో కేసులు పెట్టి ప్రూఫ్లు చూపించండి. మరి ఎవరి మీద పెట్టినప్పుడు నా మీదే ఎందుకు కేసులు పెడుతున్నారు? పేర్ని నాని గారు ఇక్కడ క్వశ్చన్ రైజ్ చేశారు. అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఎందుకు కేసు పెడుతున్నారు? ఇక ఇదే నేను తప్పించుకోవాలి, నేను అసలు డబ్బులు కట్టకూడదు, నా మీద కేసులు పడకూడదు ఇది ఇది అని అనుకుంటే బియ్యం బయట ఇరవై మూడు రూపాయలు దొరుకుతుంది, నలభై రూపాయలు గవర్నమెంట్ దొరుకుతుంది. నేను ఎక్కడైనా బియ్యం కొనాలి అనుకుంటే అక్కడ మిస్ అవుని ఏదైతే కొన్ని వేల టన్నులే మిస్సులు కాదు, అక్కడ అక్కడ మరీ తక్కువే మిస్ అయింది. అదే బియ్యాన్ని పూర్తిగా నేను బయట ఏదో ఈ కాకినాడ పోర్టు దగ్గర ఏళ్ళ దగ్గర ఏళ్ళ దగ్గర తెచ్చి నేను పెట్టేసుకోవచ్చు కదా, ఇబ్బంది ఉండదు కదా. అప్పుడు అప్పుడు ఎందుకు అయ్యా జరిగింది నా దాంట్లో పొరపాటు, అది నాదే బాధ్యత వహిస్తూ మేము తీసుకెళ్ళి డబ్బులు పే చేస్తాం, పే చేసాం. ఇక సిఐ గారు చేసిన హంగామా గారు హంగామా గురించి కూడా మాట్లాడుతూ పేర్ని నాని గారు ఒక కేజీ గంజాయి బాటిల్ దాంట్లో వేసి గంజాయి అమ్ముతున్న గంజాయి కేసు పెట్టాలని ప్రయత్నం చేశారు. ఇది ఎంతవరకు నీచత్వం నీచత్వం మా వాళ్ళు తర్వాత లాయర్లు వెళ్ళి వీడియోలు తీస్తుంటే మీరు ఫోన్ ఐదని చెప్పి వాళ్ళ మీద సిఐ గారు అరవటం బాధాకరమైన విషయం కాదా అని చెప్పి అది ఒకటి క్వశ్చన్ చేస్తూ, తర్వాత ఒక మంత్రి గారు నన్ను టార్గెట్ చేసుకుంటూ డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అరెస్ట్ చేయాలి పేర్ని నాని గారిని, తర్వాత వాళ్ళ భార్య గారిని అరెస్ట్ చేయాలి, సారీ వాళ్ళ భార్య గారిని అరెస్ట్ చేయాలి ముందు, అంటే ఆడవాళ్ళ మీద రాజకీయం ఏందని చంద్రబాబు నాయుడు గారు అన్నారంట. తర్వాత నీ కోపం ఉందంటే పేర్ని నానిని తీసుకొచ్చి లోపలే, తర్వాత వాళ్ళ కుమారుడు చేస్తారు, కుమారుని తీసుకొచ్చి లోపలే, అంతేగాని ఆడవాళ్ళ మీద చేసేది ఏంది ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ మంత్రిని కొంచెం ఆపాడంట. తర్వాత ఇంకా కోర్టుల గురించి చెప్తూ కొన్ని కొన్ని అంశాలు చెప్పాడు. ఇట్లా జరుగుతున్న పరిణామాలు పేర్ని నాని గారు క్లియర్ కట్గా మాట్లాడాక ఆ ప్రెస్ మీట్ చూసాక ఒకటే అనిపించింది, నిజంగా అధికారం ఎంతటి వ్యక్తినైనా కానీ వీరుని చేస్తుంది, ఏదైనా మాట్లాడిస్తుంది, ఏదైనా చేయనిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తిని మనం తొక్కాలనుకుంటే ఏదైనా తొక్కొచ్చు అని చెప్పి చూపించారు. వాస్తవానికి ఇప్పుడు పేర్ని నాని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున ఇప్పుడు ఆయనే కనపడుతున్నాడు. ఎక్కడ కనపడినా ఆయన తొక్కాలి, ఏ విధంగా తొక్కాలంటే ఇట్లా ఏదో చూపించాలి, ఏదో ఒకటి.
ఇలాంటి అంశం తీసుకొని చూపించారు. ఇప్పుడు పేర్ని నాని మీద పేర్నినాని గారి మీద అధికార జులుం అనేది ప్రదర్శిస్తున్నారు. ఈ అధికారం ఎల్ల ఎల్లకాలం శాశ్వతం కాదు కదా. మొన్నటి వరకు మేము చేసాము, ఈరోజు మీరు చేసారు, అప్పుడు ఏడు నెలల కాలం పూర్తయింది, ఇంకా నాలుగేళ్ళ కాలం ఉంది. ఏమైంది ఏమైంది రేపు మళ్ళీ వస్తే ఏమవుతుంది? మనుషులకి అధికారం అనే మదం ఎక్కినప్పుడు ఇది శాశ్వతం నాదే అనే ఆలోచన వస్తుందట్టుంది. ఇది నాదే, ఈ దర్పం నాదే, ఈ డబ్బు నాదే, ఈ పవర్ నాదే, ప్రతిదీ నాదే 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 అనే ఆలోచనతో బతుకుతున్నప్పుడు ఫస్ట్ మనం కింద పడిపోతాం. బహుశా ఈ కూటమి ప్రభుత్వానికి నిజంగా చెప్పాలనుకుంటే నాదే అనే ఆలోచన పెరుగుతుందేమో. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద కేసులు పెట్టడం అత్యంత నీచమైన దరిద్రం, దారుణంగా చెప్పాలనుకుంటే. దీని మీద ఇంకా ప్రజలు పెద్ద ఎత్తున చర్చ జరగాలి పేర్ని నాని గారి అంశం పైన. ఇదే నిజంగా ట్విస్ట్ అంటే పేర్ని నాని గారు ఈరోజు ప్రెస్ మీట్ ఇన్ని రోజులు పెట్టకపోయినా ఈరోజు పెట్టడానికి కారణం కూడా నాకు తెలిసి ప్రజలు చర్చ జరగాలి, వాస్తవాలు ప్రజలకు తెలియాలి. ఆయన క్లియర్గా చెప్పాడు, మా అమ్మ మీద ఒట్టు, నేను ఏ తప్పు చేయలేదు ఐదని చెప్పాడు ఆయన. నిజం. పేర్ని నాని గారి ప్రెస్ మీట్ పైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగాలి. లేకపోతే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి కేసు పెట్టడం అత్యంత దారుణం. కాకపోతే అమ్మ ఈయన పోయి ప్రెస్ మీట్ పెడితే మళ్ళీ ఆమెపై నీచమైన పోస్టులు పెట్టడం ఎవరు. నాకైతే పేర్ని నాని గారు మాట్లాడుతున్నాను సేపు కొద్ది బాధ అనిపించింది. ఆయన ఫేస్ ఫీలింగ్ అనేది చూసినప్పుడు బాధపడుతున్నాడు ఆయన, ఏంద్రా బాబు ఇదేం రాజకీయం ఐదని. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద కేసులు పెడితే దారుణం కాకపోతే.